హాయ్ ఫ్రెండ్స్, మీ అందరూ ధన్యవాదాలు. మీరు చూస్తున్నారు Om Shanti Telugu YouTube channel. Friends, ఈ వీడియోలో మీకు ఒక విచిత్రం చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. మూడు నల్లేరు కాళ్ళు, మూడు రాళ్ళు ఇలాగ పెట్టి చాలా దిక్కల పల్లెటూరు ప్రాంతాల్లో కూడాను, లేకపోతే ఊరు బయట పొలిమేర డొంకల్లోనూ ఈ నల్లేరు కాడలతో పాటు జిల్లేడు ఆకులు పెట్టి మూడు రాళ్ళు పెట్టి ఉంటాయి. ఇలా ఎందుకు పెడతారు, అసలు ఏంటిది అనేది మీకు ఈ వీడియోలో చెప్తాను ఫ్రెండ్స్. ఇవి ఎందుకు పెడతారంటే మోకాళ్ళ కానించి కిందకి విపరీతమైన నొప్పులు వస్తుంటాయి. మనం ఎన్ని మందులు వాడినా ఎంత ప్రయాణం చేసినా కూడా ఆ నొప్పులు అనేవి తగ్గకుండా మనకు వస్తూనే ఉంటాయి అన్నమాట. ఇలాగ వచ్చేవాళ్ళు ఇలాగ పెట్టి దాటుతూ ఉంటారు. అవి దాటి వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళకి ఆ నొప్పులు అనేటివి తగ్గిపోతాయి. కానీ తెలియకుండా వేరే వేరే వాళ్ళు ఎవరు దాటినా వాటిని తొక్కినా లేదా కాలుతో తన్నినా కూడా ఆ నొప్పులు అనేటివి వాళ్ళకి చుట్టుకుంటానికి ఇలాగ దారుల్లో పెట్టి చేస్తూ ఉంటారు. ఈ నొప్పుల గురించే కాకుండా పెద్దలకి ఎవరికైనా సరే ఎవరికైనా సరే మోకాళ్ళ కానించి కింద కాళ్ళకి పుళ్ళు పడి ఉంటాయి విపరీతంగా, ఊరక జీల దురద పుళ్ళు పుళ్ళుగా పడి నీరు గారటం ఇలాగ విపరీతమైన బాధలతో ఉంటాయి. ఇలాగ ఉండేవాళ్ళు కూడాను ఇలాగ నల్లేరు మూడు కాళ్ళు మూడు రాళ్ళు లేదా జిల్లేడాకులు ఉంటే జిల్లేడాకులు ఈ మొత్తం కూడా పెట్టి వాటిని కాలుతో తొక్కి దాటి వెళ్తుంటారు. ఇలా దాటి వెళ్ళినందువల్ల ఆ కురుపులు అనేటివి తగ్గిపోతాయి. కానీ ఇతర వాళ్ళు వాటిని దాటినా తొక్కినా కూడా ఆ కురుపులు అనేటి ఇతర వాళ్ళకి అంటుకొని బాధిస్తూ ఉంటాయి. వీటినే దాటుడు కురుపులని, దాటుడు నొప్పులని, తొక్కుడు సంబంధం అని, ఏదో దాటినవి వచ్చినందువల్ల ఈ నొప్పులు ఈ కురుపులు వచ్చినాయని అనుకుంటారు. ఇలాంటి సమస్య ఎవరు ఎవరుకున్నా కూడా ఇది ఈ విధంగా పెట్టుకొని మీరు నొప్పులుండా లేకపోతే మోకాళ్ళ కన్నా కింద విపరీతమైన పుళ్ళు ఉండి బాధపడుతుంటారు. అలాంటి వాళ్ళు ఈ తంతు అంటే ఈ తంత్రం కానీ పాటిస్తే కంపల్సరీగా తగ్గుతాయి ఫ్రెండ్స్. ఎందుకంటే ఇది పురాతన కాలం నుంచి మన పెద్దలు ఆచరించిన ఆచారమే తప్ప ఇవాళ కొత్తగా వచ్చి నేనేదో మీకు చూపించాలని చేస్తున్నది కాదు. ఆల్రెడీ వెళ్ళే దారి మార్గంలో చాలామంది ఈ విధంగా చేసి ఉంటే ఆ యొక్క వీడియోని మీకు చూపించాలనే ఉద్దేశంతో నేను చూపిస్తున్నాను. ఇలాంటి మీకు ఎవరికైనా సరే ఎక్కడైనా సరే ఇలాంటి చేస్తూనే ఉంటారు కాబట్టి ఇలాంటి తగిలినప్పుడు అదేందోలని తన్ని పారేయటం, అదేందని కాలుతో దాటడం ఇలాంటి పనులు చేయవద్దు. చేస్తే కర్మ అనేది మీకు చుట్టుకొని అది ఎందుకు వచ్చిందో తెలియదు కానీ ఆ ఇలాగ దాటితే నొప్పులు వస్తాయా, ఇలా దాటితే పుళ్ళు వస్తాయా, ఇదంతా ఒక మూఢనమ్మకం అని కొట్టిపారేస్తుంటారు. ఇది మూఢనమ్మకం కాదు ఫ్రెండ్స్, కొన్ని వందల సంవత్సరాల నుంచి ఆచరిస్తున్నటువంటి ఆచారం ఇది ఇప్పుడు కూడా అమల్లోనే ఉంది. దయచేసి ఇలాంటి మీకు ఎవరికి కనపడ్డా కూడా వాటిని దాటడం కానీ తొక్కటం కానీ అని చేయవద్దు. చేస్తే ఆ కర్మ అనేది మీకు కంపల్సరీగా అంటుకోవటం ఖాయం. ఎందుకంటే ఇలాంటి బాధలు పడ్డ వాళ్ళు చాలామంది ఉన్నారు కాబట్టి ఈ తంతు చేస్తుంటారు. దయచేసి ఇలాంటి కనపడరు మీరు ఎవరు కూడా తొక్కవద్దు, దాటొద్దు. ఈ వీడియో నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోద్దని మీ అందరినీ వేడుకుంటున్నా ఫ్రెండ్స్.